హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ స్వాతిని. Welcome back to Swathi cooking style. ఈరోజు మన వీడియో వచ్చేసి పాలకూర పప్పు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఆకుకూర పప్పులు ఎప్పుడైనా సరే పోషకాలు పోకుండా చేసుకోవాలి, అప్పుడే హెల్త్కు చాలా మంచిది. నేను చెప్పిన పద్ధతిలో పప్పు ఇలా చేశారంటే పూరి, చపాతీ, రైస్ దేంట్లోకైనా పప్పు అయితే చాలా బాగుంటుంది. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు ఈ పప్పుని. సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. రెండు గ్లాసులు కందిపప్పును తీసుకొని ఇలా కుక్కర్లో పోసేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. తర్వాత తగినంత వాటర్ను పోసేసుకొని, పాలకూర పులుపు ఉండదు కదా, కొంచెం చింతపండు ఎక్కువగానే వేసుకోవాలి. వాష్ చేసి పెట్టుకున్న చింతపండును వేసుకొని అర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న పాలకూరను కూడా వేసేసుకొని కుక్కర్ మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా పప్పు ఉడికిపోయిన తర్వాత స్టవ్ బంద్ చేసి కుక్కర్ మూత తీసేసి పావు టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, రుచి సరిపడా సాల్ట్ వేసుకొని, వాటర్ సరిపోవు అనుకుంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ స్టేజ్లో కారం వేయటం వల్ల పప్పు అయితే మరింత టేస్ట్ వస్తుంది. ముందుగా పాలకూరలో కారం వేసారంటే పప్పు టేస్ట్ మారిపోతుంది. ఇలా చేశారంటే పప్పు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఉడికిపోయిన తర్వాత ఈ పప్పును పక్కన పెట్టుకొని అదే స్టవ్ మీద గిన్నె పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా పప్పు గుత్తి పెట్టి ఈ పప్పును మెత్తగా మెదుపుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ఎండుమిర్చి పోపు వేసుకొని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత జీలకర్ర సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసుకొని పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని ఈ పోపును బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత నాలుగు వెల్లుల్లి రెబ్బలను దంచి వేసుకొని ఈ పోపును బాగా ఫ్రై చేసుకోవాలి. పప్పులో పోపు ఎంత బాగా ఫ్రై అయితే పప్పు అంత టేస్ట్గా వస్తుంది. మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు అయినా వేసుకోవచ్చు. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకొని మెదుపుకున్న పప్పును కూడా ఈ తాలింపులో పోసేసుకొని బాగా కలుపుకొని స్టవ్ బంద్ చేసేయాలి. ఎక్కువగా ఉంచుకోకూడదు స్టవ్ పైన. అంతేనండి, సింపుల్గా గుమగుమలాడే పాలకూర పప్పు రెడీ అయిపోయింది. టేస్ట్ చేశారంటే వదిలిపెట్టరు, అంత బాగుంటుంది పప్పు అయితే. పోషకాలు పోకుండా ఇలా చేసుకున్నారంటే హెల్త్కు చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. ఈ పప్పు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పప్పులో నేనైతే వేడివేడిగా పప్పు చపాతీలు వేసుకొని తిన్నాను. అద్దరిపోయింది పప్పు అయితే. ఈ వీడియో చూస్తున్నందుకు thank you. Please subscribe.